హలో అండి, ఇప్పుడు బంగాళదుంప టమాటా curry చేస్తున్నాను. అయితే దీనికి ముందుగా ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఉల్లిపాయ ఒకటి పెద్దది, కొంచెం కరివేపాకు, ఒక మూడు రెండు రెండు పెద్ద బంగాళదుంపలు అనమాట ఇవి, రెండు టమాటాలు. దీనికోసం ముందుగా స్టవ్ మీద కొంచెం ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని దానిలో ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కొద్దిగా వేగనివ్వాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలును కరివేపాకు వేసి మళ్ళీ అవి కూడా కొంచెం వేగనివ్వాలి. ఒక అవి కూడా వేగేటప్పుడు కొంచెం కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుతూ ఉండి వేగేటప్పుడు బంగాళదుంపలు కూడా ముక్కలు వేసుకుంటాం అన్నమాట. ఇంకా కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేస్తాము. ఇలా వేగుతున్నాయి కదా కొంచెం, అంటే ఇది సింపుల్గా చేస్తున్నాను, ఎక్కువ మసాలాలు వేయకుండా. ఈ వేగేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం రంగు తిరిగిన తర్వాత వేగేటప్పుడు బంగాళదుంప ముక్కలు వేసి అండ్ చిన్న చిన్న ముక్కలు పచ్చి డైరెక్ట్గా అనమాట. వేపుడికైతే కొంచెం ఉడకపెట్టి వేసుకుంటాం కదా, ఇవేమో పచ్చి పొట్టు తీసేసి చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఈ బంగాళదుంప ముక్కల్ని ముందుగా దీనిలో వేసి కలపాలి. కొంచెం కొద్దిగా అంతా కలిసే ఉల్లిపాయ ముక్కలన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిసేటట్టు. ఆ తర్వాత ఒక్క నిమిషం అలా కలిపిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేద్దాం. టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత మళ్ళీ కలిపి అంతా పసుపు, ఉప్పు, కారం తగినంత ఈ టమాటా ముక్కలు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిపి ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకొని, రెండు ఆల్రెడీ రెండు పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం చూసుకొని తగినంత వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి ఉప్పు కూడా అంతే వేసుకొని, పసుపు ఏమో చిటికెడు వేసుకోవాలి. వేసి కలుపుకోవాలంట. కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి దాన్ని మూత పెట్టి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఒక ఒక ఐదు పది నిమిషాలు మగ్గిన తర్వాత తీసి కలిపి నీళ్ళు పెద్ద గ్లాసు నీళ్ళు పోసి మళ్ళీ మూత పెట్టాలన్నమాట. తర్వాత దాన్ని దగ్గరగా ఎగిర్చుకుంటాం. నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అది అది ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు ఇలా వేగినప్పుడు మనం నీళ్ళు.